ఖాదీ బట్టల గురించి నేను కొంతమంది అడుగుతున్నారు ఈయన పేరు లక్ష్మణ స్వామి కరీంనగర్ ఆయన ఇక్కడ లేరు ఆయన నెంబర్ ఇస్తాను మీరు ఈ బట్టలు కొనుక్కోవాలంటే ఈ నెంబర్ రాసుకోండి డబల్ నైన్ ఎయిట్ నైన్ ఫోర్ వన్ సెవెన్ త్రీ ఎయిట్ ఫైవ్ అలాగే మీకు విశాఖలో రేపు ఏదైనా ఇంట్లో కార్యక్రమాలకు కానీ లేకపోతే సంక్రాంతి మాసంలో గొబ్బెమ్మలకైనా మంచి దేశవాళి ఆవులు ఉన్నాయి ఆయన పేరు గౌరీనాథ్ ఆయన దగ్గర పిడకలు దొరుకుతాయి పిడకలు తెచ్చుకుని కూడా చేసుకోవచ్చు ఆయన నెంబర్ మీకు ఇస్తాను కేదరేశ్వరనాథ్ ఎరండి ఈయన ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు మొదటి సంవత్సరమే పద్నాలుగు ఎకరాలు చేసి అన్ని దేశవాళ్ళే వరి వరి విత్తనాలతో చేస్తా మన దేశవాళ్ళ ఆవులు కాపాడుతున్నారు కృష్ణా జిల్లాలో చేస్తున్నారు ఆయన ఇక్కడ షాప్ కూడా పెట్టారు ఆయన పండించిన వస్తువులు మాట్లాడవలసిందిగా కోరు ధన్యవాదాలు అయ్యా మిత్రులందరికీ నమస్కారం ముందుగా నేను మొట్టమొట ప్రకృతి వ్యవసాయం చేసి పద్నాలుగు ఎర్ర సేద్యం చేశాను నేను చేయికి ముందు నుంచి కూడా విజయరామ్ గారు వీడియోలు ఫాలో అవుతూ విజయరామ్ గారు పరిచయం అయినప్పుడు కూడా చాలామంది ప్రోత్సహించినప్పుడు చాలామంది ఎవరు కొంటారు ఎవరు చేస్తారు అన్నప్పుడు నాతో పాటు కొంతమంది చేసే మిత్రులు చేసి మేము ఆరు పెట్టలేము నిలబెట్టలేము కొంటారు అదే కనుక కెమికల్ ఫార్మింగ్ చేస్తే వాడు అది వస్తాడు కొనుక్కుని విలుగు అన్నప్పుడు నాకు చాలా బాధేసి ఆయన నేను తీసుకోవడం జరిగింది ఒకసారి మీరు ఆలోచించండి ఈ రోజున ఎందుకు జరుపుకుంటాం అనుకుంటున్నారు మీరు ప్రకృతి వ్యవసాయం చేయండి రైతులుగా మారమని విజయరామ గారు గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా చెప్తూ ఉన్నారు కానీ ఇప్పుడు సబ్జెక్ట్ అది కాదు రైతులు మారారు కానీ రైతుల దగ్గర ధాన్యం కూడా కొన్ని కొనుక్కుంటున్నారు లోకల్గా లేకపోతే స్వామివారికి తిరుమలపూర్తి దేవస్థానానికి పంపించడం జరుగుతూ ఉంది ఇక్కడ విషయంగా ఏంటంటే ఏదో మీటింగ్ పెట్టారు ఇవాళ రేపు మర్చిపోవాలనేది కాకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం బోధించేయాలి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి కొన్ని అలవాట్లు మార్చుకోవాలి అన్న ఒక అభిప్రాయంతో విజయరామ్ గారు మీరు పెట్టారు అవునా కాదంటారా అంతే కదా ఇప్పుడు నేను విజయరామ్ గారు ఒక విషయంగా మాట్లాడుకున్నప్పుడు గత నాలుగైదు నెలల క్రితం అదే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము ఇది ఎంతమంది తింటున్నారు నూటికి ఎంతమంది మారారు అంటే అసలు గురువు గారి దగ్గర నా దగ్గర సమాధానం కూడా లేదు ఎంతమంది అనుకుంటున్నారు మిత్రులారు మీరు నూటికి ఒక ఫైవ్ పర్సెంట్ మారనుకుంటున్నారా మీరు ఫైవ్ పర్సెంట్ కాదండి వెయ్యిలో నాలుగు శాతం లేరండి మనం చూసుకుంటే మన ఊళ్ళు ఎంత మారారు మనల్ని ఎంత మారాము అని ఒకసారి మీరు గమనించారా ఎప్పుడన్నా కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు రెండు కేజీలు బియ్యం కావాలి మూడు కేజీలు బియ్యం కావాలి బీపీ ఉంది షుగర్ ఉంది మా మదర్ ఇంటి దగ్గర ఉంటుంది బెంగళూరులో జాబి చేస్తున్నాను అప్పుడు చాలా బాధగా ఉంటుంది ఇవి వచ్చాక తినడం కాదు మిత్రులారా వచ్చాక తింటే ఒక యాభై శాతం అడుగు అడుగుతున్నాము రాగముంటే ఆరోగ్యం బాగుంటుంది కదా అది ఎంతమంది గమనించారు ఇది మాట ఎందుకు చెప్తా ఉన్నాండి చాలా బాధతో చెప్తా ఉన్నాం ఈ రోజున హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని మార్చడానికి ఇష్టపడుతున్నారు తప్ప ఒక డాక్టర్ ముప్పై రోజులు నలభై రోజులు కోర్స్ ఇస్తే ఆ కోర్సు వాడిన తర్వాత హాస్పిటల్లో ఆ డాక్టర్ ఇచ్చింది మనకు తగ్గకపోతే డాక్టర్ని మారుస్తున్నాం అంతేనా మనం ఇలా భోజనం ఎందుకు మార్చలేకపోతున్నారు అది ఒకసారి మీరు ఆలోచించండి మనం ఎందుకు వచ్చామన్నది ఒకసారి ఆలోచించి ఏదో ఇక్కడ భోజనం బాగుంది బాగుంది అని నాకు తెలిసి మంది చెప్తాను నేను అన్నానమ్మా బాగుంటుంది మనం కూడా కష్టంగా కాదు ఇష్టంగా చేసుకోండి ఒక నలభై ఐదు రోజులు తిని మన ఆరోగ్యం ఎలా ఉంది అని చూసుకోండి అమ్మా అంటే లేదండి నాకు కేజీ చాలు మీకు ఎంత నచ్చితే అంత పట్టుకెళ్ళినమ్మా కావాల్సి నేను ఆర్డర్ పెడతాను దాని గురించి నేను మీకు ఎక్కడికైనా నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను అన్నప్పుడు నాకు తెలిసిన మిత్రులు ఇక్కడ నేను బియ్యాలు అవి ఇచ్చాను వాడు కొంతమంది వచ్చారు కాకినాడ నుంచి కానీ రాజమండ్రి నుంచి కానీ పాడేరు నుంచి కానీ నిన్నగానే వాళ్ళు వచ్చారు నాకు చాలా సంతోషం అనిపించింది ఇక్కడికి వచ్చిన మిత్రులు కూడా మీరు గైడెన్స్ ఇస్తే నేను చేస్తాను అంటే మనం గైడెన్స్ ఇచ్చేది ఏం లేదండి గురుగారు విజయరామ గారు ఉంటారు మీకు నేను అందుబాటులో ఉంటాను అందువల్ల సలహాలు ఇస్తాం ముందు ఆవును తీసుకుని చేయమని ప్రోత్సహం జరుగుతుంది మిత్రులరా ఒకటి ఆలోచించండి చాలామంది ఏంటంటే వ్యవసాయం చేయచ్చు చేయలేకపోవచ్చు మీరు టైం కేటాయించి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బియ్యాలు మీరు ఏం తినగలుగుతారో అవి తెచ్చుకుని మీరు మారే ప్రయత్నం చేయండి ఇది మీరు అందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని మారాలని ఆశిస్తున్నాను కాదు నాకు మాట్లాడుతున్నది చాలా బాధగా ఉంది మిత్రులరా ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళి నెల నల్లు వాడేలా అపాయింట్మెంట్ తీసుకుంటే ఇరవై నాలుగు గంటలు కూర్చోబెట్టి లేకపోతే రెండు రోజుల తర్వాత రమ్మంటే ఇష్టపడుతున్నారు తప్ప ఈ తినడానికి ఎందుకు ఇష్టపడలేదు మీరు మారే ప్రయత్నం చేయండి మీరు మారుతారని నేను ఆ పగలందని కోరుకుంటూ నమస్తే ఇప్పుడులాగా నేను నెంబర్ వేసుకోండి ఒకసారి ఎయిట్ త్రీ సెవెన్ ఫోర్ ఎయిట్ సెవెన్ నైన్ సెవెన్ ఫోర్ ఫైవ్ ఎయిట్ త్రీ సెవెన్ ఫోర్ ఎయిట్ సెవెన్ నైన్ సెవెన్ ఫోర్ ఫైవ్ నమస్తే